హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇవైతే పప్పు chekodilu. చూసారు కదా ఎంత చక్కగా అయితే వచ్చిందో. నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్తో చేస్తే మీకు కూడా ఇలాగే పర్ఫెక్ట్గా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఫస్ట్ అయితే ఒక త్రీ అవర్స్ ముందు శనగపప్పునైతే నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న వాటిని వాటర్ అయితే వంపేసుకొని నీట్గా క్లాత్లో వేసి వాటర్ అనేది లేకుండా క్లాత్తో తుడిచేసుకోవాలి శనగపప్పుని. తుడుచుకున్న తర్వాత కాసేపు క్లాత్ మీద అయితే వదిలేయండి. ఎక్కడైనా వాటర్ ఉంటే ఆ వాటర్ మొత్తం క్లాత్ అబ్జర్వ్ చేసేస్తుంది, అంటే పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ నిండా వరిపిండి వేసుకొని, వరిపిండి అంటే పొడి వరిపిండేనండి, తడి వరిపిండి ఏం కాదు. అంటే మనం బియ్యాన్ని వెళ్ళి ఆడించేసిన పిండిని పొడి వరిపిండి అంటారనమాట. అది ఇంకా పావు కప్పు కంటే కొంచెం తక్కువ మైదా పిండి, ఈ రెండింటిని కలిపేసుకొని ఒక దగ్గర పెట్టుకుందాము. ఇప్పుడు నీళ్ళు అయితే ఎసరు పెట్టుకుందాము. ఒక పెనం పెట్టుకొని దాంట్లో మనం ఎంత అయితే పిండి వేసామో అంతే వాటర్ వేసుకోవాలండి. నేను ఒకటి పావు కప్పు పిండి అయితే వేసుకున్నాను. సో అదే ఒకటి పావు కప్పు వాటర్ అయితే వేసుకొని దాంట్లో కొంచెం పచ్చికారం, మీ కారానికి సరిపడినంత పచ్చికారం, రుచికి సరిపడినంత ఉప్పు, చిన్నది కలర్ అయితే వేయండి, food colour. Red food colour వేయడం వల్ల మనకి chekodilu అయితే మంచి కలర్లో అయితే వస్తుందండి. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే కంప్లీట్గా ఆప్షనల్ ఫుడ్ కలర్ అయితే. సో అందులోని కొంచెం వాము కూడా వేసుకోండి మీకు నచ్చితే, నేనైతే వేసుకున్నాను. ఇలా ఎసరంతా బాగా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైతే మనం కలిపి పెట్టుకున్న పిండ్లు ఉన్నాయి కదండి, ఆ పిండి అయితే వేసేసి కాసేపు లిడ్ క్లోజ్ చేసి మూత పెట్టేసి వదిలేయాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని మనం చపాతీ పిండిని చేసుకున్నట్టు ముద్దలాగా అయితే చేసుకోవాలండి. ఈ పిండి మొత్తాన్ని చిన్న పిండి ముద్దను అయితే నోట్లో పెట్టుకొని చూస్తే మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే వేసుకొని సాల్ట్ అయితే కలుపుకోండి. అప్పుడే మనకి సాల్ట్ అనేది కలుస్తుంది. కొంచెం గోరువెచ్చగా ఉండడం వల్ల పిండి మళ్ళీ మనకు తర్వాత కలుపుకోవడం కుదరదు కదా. ఇలా కలిపిన తర్వాత చపాతీ ముద్దలా కలిపిన తర్వాత నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా కొంచెం కొంచెంగా తీసుకొని మళ్ళీ వెంటనే ఆ మూత అయితే పెట్టేయాలండి. పిండి అయితే ఆరకూడదు. పిండి అయితే ఆరితే మనకి చక్కగా chekodilu అనేవి రావు. ఇలా నేను చూపించిన విధంగా చేసుకోవాలి chekodilu. రౌండ్ షేప్లో మీకు సన్నంగా కావాలంటే సన్నంగా చేసుకోవచ్చు. అదే కొంచెం దలసరిగా చేసేస్తే chekodilu అయితే లోపల ఉడకడానికి అయితే చాలా టైం పట్టేస్తుందండి. నేను చూపించిన విధంగా ఇలాగ మొత్తం రుద్దుకొని, రుద్దిన తర్వాత రెండు వైపులా శనగపప్పు మనం ఏదైతే నానబెట్టుకొని ఆరబెట్టుకొని పెట్టుకున్నామో శనగపప్పు, ఆ శనగపప్పు అటు ఇటు వేసి ఇలా రుబ్బితే మనకి శనగపప్పు అనేది ఆ పిండికైతే అంటుకొని ఉంటుందండి. అప్పుడు మనం ఇలా చేకోడి ఆకారంలో చేసుకుంటే మనకి మంచిగా chekodilu అయితే రెడీ అవుతాయండి. నేను ఇలా పిండిని మొత్తాన్ని చేకోడీల ఆకారంలోనైతే చేసేసుకున్నానండి. ఈ లోపు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల వీడియో అయితే ఇంకా ముందుకెళ్ళి నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు.
చేకోడికి మనం పప్పు అంటించేటప్పుడు ఎక్కడైనా ఖాళీ ఉంటే పప్పునైతే గట్టిగా ప్రెస్ చేసుకొని అంటించండి, పర్వాలేదు ఒకవేళ అంటుకోకపోతే. ఇలా నేను చేకోడీలు అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఈ లోపు ఆయిల్ అయితే హీట్ చేసుకొని ఉంచుకున్నానండి. బాగా మరిగి ఉండాలి ఆయిల్ అనేది. మనం ఎప్పుడైతే చేకోడీలు వేయడం స్టార్ట్ చేసామో అప్పుడు కంప్లీట్గా సిమ్లో అయితే పెట్టేయాలి ఆయిల్ని. అప్పుడే మనకి చేకోడీలు అనేవి పర్ఫెక్ట్గా వేగుతాయి. ఒకవేళ ఆయిల్ హీట్ అయిపోతే మనకి బయట శనగపప్పు ఇంకా చేకోడి అనేది బయట మాడిపోయి లోపలైతే ఉడకదండి. నేను చూపించిన విధంగా ఏదైనా పుల్ల అట్లకాడ లాంటిది తీసుకొని జాగ్రత్తగా టర్న్ చేసుకుంటూ తిప్పుకోవాలి. సిమ్లోన్ పెట్టుకొని మాత్రమే మనం చేకోడీల్ని ఫ్రై చేయాలండి. టర్న్ చేసేటప్పుడు కూడా పెద్దదాంతో దేంతోనైనా తిప్పేస్తే మనకి దానికి ఉన్న శనగపప్పు అంతా ఊడిపోతుందండి. నేను ఎంత జాగ్రత్తగా తిప్పినా చేకోడీకి ఉన్న శనగపప్పు అయితే చాలా వరకు ఊడిపోయింది. చూసారు కదా మీరు కూడా. సో మీరు కూడా ఇలాగే నేను చూపించిన విధంగా ఏదైనా సన్నంగా ఉన్న దాంతోనైతే జాగ్రత్తగా తిప్పుకోండి. చూసారు కదండి ఎంత చక్కగా chekodilu అయితే వేగుతున్నాయో. ఇలా ఇంట్లోనే మనం స్నాక్స్ అవి చేసుకొని మన పిల్లలకి పెట్టుకోవడం వల్ల హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అండి. మనం బయట స్నాక్స్ మన పిల్లలకి పెట్టాలి అంటే కొంచెం భయంగానే ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు వాడే ఆయిల్ ఎలా ఉంటుందో తెలీదు, వాడిన ఆయిలే వాడతారు అనే భయం ఉంటుంది. వాళ్ళు వాడే పిండి ఎలా ఉంటుందో కూడా మనం చూసిరాం కదండి. సో మనమే జాగ్రత్తగా కూర్చొని మన పిల్లల కోసం మనం టైం కేటాయించి ఇలాంటి స్నాక్స్ అయితే చేసి పెడితే చాలా బాగుంటాయండి. చూసారు కదా chekodilu అయితే రెడీ అయిపోయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. Videos చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Bye bye.